మనం బయట తిరిగినప్పుడు వాటి నుంచి వచ్చే దుమ్ము, సూర్యకిరణాలు డైరెక్ట్గా పడకుండా ఉంటేనే ఫేస్ పైన మనకి ఎలాంటి ట్యాన్ అనేది రాదు. అలాగే స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఎక్కువగా కొంతమందికి pigmentation ఉంటుంది కదా, వారికి ఈ సన్ లోషన్ చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. ఈ ఆయిల్ ఒకటి మనం రెడీ చేసుకొని పెట్టుకున్నామంటే చాలు. అంటే sunscreen మనం ఎప్పుడంటే అప్పుడు మనకు కావాల్సినప్పుడు మనం రెడీ చేసుకోవచ్చు. జస్ట్ ఈ ఆయిల్ని మనం ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవచ్చు. చాలా వరకు నెలల వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఇది ఒక నెల రెండు నెలలు కాదు, త్రీ మంత్స్ వరకు ఫోర్ మంత్స్ వరకు అయినా నిల్వ ఉంటుంది. ఈ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది వీడియోని క్లుప్తంగా చూడండి. స్కిప్ చేయకుండా చూసినట్టయితేనే మీకు వీడియో అనేది క్లియర్గా అర్థమవుతుంది.
Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఈరోజు sunscreen మనం ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియో. మీకు sunscreen చేసుకోవాలని ఎవరికైనా అనిపిస్తే ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే మీరు ఈ టిప్ని కూడా పాటించి మీరు కూడా sunscreen ఇంట్లో రెడీ చేసుకోండి. చాలా ఈజీ మెథడ్. మనకి ఇక్కడ చిన్న రెండు క్యారెట్ ముక్కలు ఉంటే చాలండి, లేదంటే పెద్దదైతే ఒక క్యారెట్ తీసుకోండి. వాటిని బాగా తురిమేసి ఇలా దాంట్లో కొబ్బరి నూనె యాడ్ చేయండి. కొబ్బరి నూనె ఎంతవరకు యాడ్ చేయాలని అంటే మీరు టీ కప్పు గ్లాస్ అంతా కొబ్బరి నూనె తీసుకోండి, మీకు ఆయిల్ సరిపోతుంది. ఎందుకంటే అంత తీసుకున్నా కూడా మనం ఒకేసారి అంతైతే చేసుకోలేము. ఎంత తీసుకోవాలి మనం sunscreen చేసుకోవడానికి అనేది కూడా మీకు వీడియో చివరిలో అయితే తెలుస్తుంది అనమాట. ఇలా క్యారెట్లో కొబ్బరి నూనెని యాడ్ చేసి స్టవ్ పైన చిన్న మంట మీద పెట్టేసి బాగా మరిగించుకోండి. ఇది ముదరకుండా అంటే రంగు బాగా నల్లగా అవ్వకుండా గోధుమ రంగులో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా ఆఫ్ చేసేసి అది బాగా చల్లారిన తర్వాత మళ్ళీ వడకట్టుకోవాలన్నమాట క్లాత్తో. ఇలా వచ్చేసింది కదా, దీన్ని మీరు క్లాత్తో వడకట్టండి. క్లాత్తోనే వడకట్టండి, ఎందుకంటే ఆయిల్ అనేది మనకి ఎక్కడ ఎక్స్ట్రా అనేది వెళ్లకుండా ఉంటుందన్నమాట. వింటర్ సీజన్లో ఈ sunscreen ని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే స్కిన్ అనేది మనకి ఇప్పుడు ఈ టైంలో బాగా మెత్తగా ఉండాలన్నమాట, ఎక్కడ డ్రై అవ్వకూడదు. తర్వాత సీజన్లో అంటే సమ్మర్లో కానీ వర్షాకాలంలో కానీ ఒక్కొక్క స్కిన్ను బట్టి ఒక్కొక్క sunscreen వాడాలి. అది ఆ సీజన్ బట్టి మన స్కిన్ ఎలా ఉంటుందో అలాంటి sunscreen ఎంచుకోవాలన్నమాట. అలాంటి వీడియోస్ కూడా నేను ముందు ముందు మరిన్ని మరిన్ని చేస్తానన్నమాట. అందుకని మీ సపోర్టు నాకు ఎప్పుడూ ఉండాలి. వీడియోకి మాత్రం లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. ఓకే, ఇలా స్ట్రెయిన్ చేసిన తర్వాత మీరు దాన్ని సపరేట్గా ఒక పక్కకు పెట్టేసి వేరే ఒక బౌల్ తీసుకొని అందులో అలోవెరా జెల్ని, తర్వాత ఈ విటమిన్ క్యాప్సూల్ని తప్పకుండా వేసుకోండి. మీ అందరికీ ఒక డౌట్ వచ్చిందా? వచ్చే ఉంటుంది. ఎందుకంటే ఏంటి ఇక్కడ క్యారెట్ని sunscreen కోసం తీసుకోవాలని నాకు కూడా వచ్చింది. అయితే దీని గురించి నేను తెలుసుకొని చెప్తున్నాను. క్యారెట్ని ఎందుకు తీసుకోవాలంటే క్యారెట్ వల్ల చాలా లాభాలు ఉన్నాయన్నమాట. అంటే డైరెక్ట్గా మనకు తగిలే ఎండ ఉంటుంది కదా, అందులో యూవీఏ కిరణాలు ఉంటాయి. అవి మన ఫేస్ పైన డైరెక్ట్గా తగిలినప్పుడు క్యారెట్లో ఉండే పోషకాలు ఏ, సి, బీటా కెరోటిన్ ఇవన్నీ కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే అవి డైరెక్ట్గా ఫేస్ పైన పడకుండా మనకి ఈ సన్ లోషన్ అనేది మనకి ప్రొటెక్షన్ చేస్తుంది అనమాట. కాబట్టి మనకి క్యారెట్ని ఇక్కడ sunscreen కోసం ఎంచుకోబడింది. ఓకే, మీరు ఇందులో బాదం ఆయిల్ ఇవన్నీ వేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ carrot oil ని కాస్త కొంచెమే వేసుకున్నాను, చూసారు కదా. ఆ కొంచెం వేసి బాగా దీన్ని ఎంత బాగా కలిపితే మీకు అక్కడ అంత మంచి sunscreen లాగా తయారైపోతుంది. అందుకే sunscreen అన్నారు. ఓకే, అక్కడ చూపించాను. మీరు ఎలా కలుపుతారంటే చాలా స్పీడ్గా కలిపేయండి. ఇలా కలిపేసి మీరు మీ ఫేస్కి అప్లై చేసుకోవచ్చు, హ్యాండ్స్కి అప్లై చేసుకోవచ్చు. బయట వెళ్ళే వాళ్ళైతే మీ చక్కగా బాడీ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మనం ఇక్కడ వేసుకున్న కొబ్బరి నూనె చర్మాన్ని తేమగా ఉంచుతుంది, చాలా హైడ్రేట్గా కూడా ఉంచుతుంది అనమాట. చాలా మృదువుగా చేస్తుంది, చాలా స్మూత్గా. అలాగే విటమిన్ ఈ ఆయిల్ కూడా వేసుకున్నాం కదా, చర్మం పైన ట్యాన్ని పేరుకున్న మురికిని చక్కగా రిమూవ్ చేస్తుంది. అలాగే అలోవెరా కూడా చర్మంని లోతుగా తేమగా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. మరి అన్ని లాభాలే ఉన్నాయి కదా. అయితే దీన్ని ఎప్పుడు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలంటే మీరు బయటకు వెళ్తామనంగా హాఫ్ అన్ అవర్ ముందు మీ ఫేస్కి అప్లై చేసుకొని వెళ్ళండి.
నేను అప్లై చేసి చూపిస్తాను. ఇది ఈజీగా మన స్కిన్లో చాలా ఈజీగా బ్లెండ్ అయిపోతుందండి. చూస్తున్నారా, మంచిగా షైనింగ్ లుక్ అయితే వచ్చేసింది. ఇది కొద్దిగా మనకి ఇలా ఫేస్కి రాయంగానే కాసేపటికి స్కిన్లో మొత్తం బ్లెండ్ అయిపోతుంది అనమాట. అంటే స్కిన్లో ఇముడ్చుకొని స్కిన్ ఆయిల్ లెవెల్ అయిపోయి మన స్కిన్ అనేది చాలా బాగా షైనింగ్ అండ్ గ్లో ఇలా వచ్చేస్తుంది. pigmentation, తర్వాత నల్ల మచ్చలు ఏ ఉన్నా సరే వాటన్నిటిని చక్కగా రిమూవ్ చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత మంచి లుక్ వచ్చిందో, మంచి షైనింగ్ అయితే వచ్చేసింది ఫేస్ పైన. ఇలా తప్పకుండా బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం సన్ లోషన్ని అప్లై చేయండి. మీకు ఎండ తీవ్రత వల్ల మన స్కిన్ అనేది ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ట్యాన్ మాత్రం అస్సలు రాదనమాట. ఒకవేళ వచ్చినా డైరెక్ట్గా ఫేస్ పైన పడినప్పుడు సన్ లోషన్ అనేది మనకి కాపాడుతుంది అనమాట. అందుకనే ప్రతి ఒక్కరు బయటకు వెళ్ళినప్పుడు సన్ లోషన్ అప్లై చేయండి. తర్వాత ఏదైనా ఫేస్ ప్యాక్ వాడినప్పుడు, అంటే డే టైంలో ఫేస్ ప్యాక్ వాడినప్పుడు సన్ లోషన్ని అప్లై చేయాలి. ఎందుకంటే డే టైంలో ఫేస్ని అలా ఖాళీగా వదిలేయకూడదు అనమాట. నైట్ టైంలో ఫేస్ ప్యాక్ అప్లై చేసినప్పుడు మీరు నైట్ పడుకుంటప్పుడు వేరే ఏవి అప్లై చేయకుండా జస్ట్ కావాలనుకుంటే కొంతమంది రోజ్ వాటర్ని అలా స్ప్రే చేసి పడుకోవచ్చు. లేదు అనుకుంటే వాటిని కూడా మీరు ఏది వాడకుండా ఫేస్కి అలా రెస్ట్ ఇస్తే ఇంకా మరీ మంచిది. ఓకే, రెగ్యులర్గా వాడే సన్ స్క్రీనే మీకు ఈ వీడియోలో అయితే చెప్పాను. బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి సన్ స్క్రీనే తప్పక యూజ్ చేసుకోండి. Home made sunscreen, home made natural products ఏవైనా సరే మన స్కిన్కి ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. ఎందుకంటే అందులో కెమికల్ అనేది ఉండదు కాబట్టి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లేట్ చేయకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye friends, thank you for watching.